చంద్రమోహన్ గారు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పమిడిముక్కల గ్రామంలో మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభై మూడులో జన్మించారు. ఈయన అసలు పేరు మల్లంపల్లి చంద్రశేఖరరావు గారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో రంగుల రాట్నం సినిమాలో హీరోగా నటించి యాక్టింగ్ కెరీర్ని స్టార్ట్ చేశారు. హీరోగా దాదాపు నూట డెబ్బై ఐదు చిత్రాల్లో నటించారు. అలాగే ప్రతినాయకుడిగా, కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించిన చంద్రమోహన్ గారు తొమ్మిది వందలకు పైగా సినిమాల్లో నటించారు. వీటిలో కొన్ని తమిళ సినిమాలు కూడా ఉన్నాయి. చివరిగా రెండు వేల పదిహేడులో గోపీచంద్ హీరోగా తెరకెక్కిన ఆక్సిజన్ సినిమాలో నటించారు చంద్రమోహన్ గారు. యాభై రెండేళ్ల కెరీర్లో చంద్రమోహన్ గారు ఏ సంవత్సరం కూడా మేకప్ లేకుండా లేరట. అంత బిజీ యాక్టర్గా సంవత్సరానికి ఇరవై పైగా సినిమాలు చేస్తూ వచ్చారని, అది ఏ నటుడికి సాధ్యం కాలేదని ఆయన భార్య జలంధర గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. చంద్రమోహన్ గారి భార్య జలంధర పెద్ద రచయిత్రి. దాదాపు వందకు పైగా కథలు, పలు నవలలు రాసిన జలంధర గారు అనేక సాహితీ పురస్కారాలు కూడా అందుకున్నారు. ఈ దంపతులు ఇద్దరికీ మధుర మీనాక్షి, మాధవి అని ఇద్దరు కూతుళ్లున్నారు. అమెరికాలో ఉన్న మధుర మీనాక్షి సైకాలజిస్టుగా, చెన్నైలో ఉంటున్న మాధవి డాక్టర్గా కొనసాగుతూ వస్తున్నారు. చంద్రమోహన్ గారు దివంగత దర్శకుడు కె విశ్వనాథ్ గారికి బంధువు అవుతారు. తన ఎదుగుదలలో విశ్వనాథ్ గారి సహాయం కూడా ఉందని చంద్రమోహన్ గారు చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. చెన్నైలో పక్క పక్కనే ఇల్లు కట్టుకుని చంద్రమోహన్ గారు, విశ్వనాథ్ గారు పాతికేళ్ల పాటు అక్కడే ఉన్నారు. ఇక ఇండస్ట్రీలో ఒక సెంటిమెంట్ ఉంది. చంద్రమోహన్ గారి పక్కన హీరోయిన్ గా నటిస్తే చాలు ఆమె కెరీర్ గ్రాఫ్ అమాంతం పెరిగిపోతుందని అందరూ నమ్ముతారు. ఎందుకంటే జయప్రద గారు, శ్రీదేవి గారు, జయసుధ గారు, వాణిశ్రీ గారు, విజయ నిర్మల గారు, మంజుల గారు, విజయశాంతి గారు, చంద్రకళ గారు ఇలా ఎంతో మంది చంద్రమోహన్ గారి పక్కన నటించిన తరువాత అగ్రస్థానానికి వెళ్లారు. అయితే వారి ఎదుగుదలలో తన పాత్ర ఏం లేదని, అది ఆ హీరోయిన్ల అదృష్టం, ప్రతిభ కారణమని చంద్రమోహన్ గారు చెప్పుకొస్తారు. రంగుల రాట్నం సినిమాతో నటుడిగా పరిచయమైన చంద్రమోహన్ గారు తన కెరీర్లో ఆరు నంది అవార్డులు, రెండు ఫిలింఫేర్ అవార్డుల్ని అందుకున్నారు. సిరిసిరి మువ్వ, పదహారేళ్ల వయసు సినిమాలకు బెస్ట్ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. ఆ తరువాత పలు సినిమాల్లో కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నంది అవార్డులను అందుకున్నారు.